సామాజిక వెనుకబాటు గురవుతున్న వర్గాలకు రిజర్వేషన్ కల్పించడం కాంగ్రెస్ పార్టీ విధానం మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి జీవన్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, రాజ్యాంగంలో దళితులకు, గిరిజనులకు, జనాభా ప్రాతిపదికన బలహీన వర్గాల ప్రజలకు రిజర్వేషన్ కల్పించాలని రాజ్యాంగంలో స్పష్టంగా పేర్కొన్నారని అన్నారు. ఇంపీరియల్ డాటా ద్వారా రిజర్వేషన్ పొందే వారిని గుర్తించాలని, సామాజిక వెనుకబాటుతనం గురి అవుతున్న వర్గాలకు వారి జనాభాకు అనుగుణంగా డెడికేట్ కమిషన్ ద్వారా నిర్ధారించాలని కోర్టు ఆదేశించిందని అన్నారు. రిజర్వేషన్లు 50% మించకూడదు అని అనేది కూడా ఒక అంశమని, ఉమ్మడి రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ 34% అమలు చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లతో కలిపి రిజర్వేషన్లు 50% మించుతున్నాయని, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రిజర్వేషన్లను 23%కి కుదించిందని తెలిపారు. సామాజిక వెనుకబాటు గురి అవుతున్న వర్గాలకు రిజర్వేషన్ కల్పించడం కాంగ్రెస్ పార్టీ విధానమని అన్నారు. సామాజిక వెనుకబాటుకు గురి అవుతున్న వారికి హక్కులు కల్పించాలని సంకల్పంతో అన్ని రాజకీయ పార్టీలతో చర్చించి రాష్ట్ర ప్రభుత్వం బిల్లు రాష్ట్రపతికి నివేదించిందని తెలిపారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు రాజకీయం చేసే ప్రయత్నం చేయకుండా సామాజికంగా వెనుకబాటుతనానికి గురవుతున్న వారికి సామాజిక న్యాయం కల్పించేలా అందరూ సహకరించాలని మాజీ మంత్రి జీవన్ రెడ్డి కోరారు.
ఇప్పుడు రాజ్యాంగంలో ఏ విధంగానైతే దళితులు, గిరిజనులకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పని నిర్దేశించడం జరిగిందో, దాని దృష్టిలో ఇప్పుడు సమాజంలో సామాజికంగా వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాల కొరకు, సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాల కొరకు కూడా ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యం కల్పించే అవకాశం మన రాజ్యాంగం షెడ్యూల్ 9లో పొందుపడుతుంది. అంటే వాస్తవంగా అంటే జాతీయ స్థాయిలో కూడా ఇప్పుడు సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడటానికి ఇంపీరియల్ డాటా ద్వారా ఇలా రిజర్వేషన్ సౌకర్యం పొందబోయేటటువంటి యొక్క వర్గాల జనాభాను, వాళ్ళ వెనుకబాటుతనాన్ని గుర్తింపు చేసి కల్పింప చేయాలని చెప్పని వీళ్ళ న్యాయస్థానాలు స్పష్టం చేసింది. అంటే వాస్తవంగా ఈ ఇంపీరియల్ డాటా అంటే అంటే ఈ వెనుకబాటుతనాన్ని, సామాజిక వెనుకబాటుతనాన్ని, జనాభాను గుర్తింపు చేయడానికి డెడికేటెడ్ కమిషన్ ద్వారా నిర్ధారించాలని చెప్పని కూడా మనకు న్యాయస్థానం మార్గదర్శకాలు. అంటే వాస్తవంగా అప్పుడు 2018లో అంటే ఈ ఇంపీరియల్ డాటాలు ఏదైతే ఉన్నదో ఈ 50% రిజర్వేషన్ కూడా ఒక అంశం, మించకూడదు అని. త్రిబుల్ టీ టెస్ట్ అంటారు దాన్ని, త్రిబుల్ టీ టెస్ట్ అంటారు. డెడికేటెడ్ కమిషన్ ద్వారా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాలు, వారి జనాభా, వారి వెనుకబాటుతనాన్ని గుర్తింపజేయబడే విధంగా నిర్ధారించటం, దానికి సంబంధించిన రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడటం. అప్పుడు 2018లో అధికారంలో ఉన్నటువంటి ఒక టీఆర్ఎస్ పార్టీ అప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల ముందు, అంటే వాస్తవంగా ఏదైతుందో అప్పుడు అంతవరకు ఉమ్మడి రాష్ట్రంలో అమలవుతున్నటువంటి ఒక BC reservation it was 34%. ఉమ్మడి రాష్ట్రంలో బలహీన వర్గాలకు కల్పించబడుతున్న రిజర్వేషన్ 34%. ఈ 34 plus SC ST 25 plus 10, sorry 15 plus 10 25, దీంతో ఏదైతుందో 50% మించుతుందని చెప్పని అప్పుడు ఏదైతుందో టీఆర్ఎస్ ప్రభుత్వం డెడికేటెడ్ కమిషన్ వేయకుండా అప్పటి వరకు ఏదైతుందో ఈ 34% రిజర్వేషన్ను 23% కుదించింది. ఆ వాస్తవంగా ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతుందో రిజర్వేషన్ 34% ఉండే, దాన్ని 23% కుదించింది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 2018లో ఏదైతే పంచాయతీరాజ్ యాక్ట్ కొత్త తీసుకొచ్చిండ్రో అందులో ఏదైతుందో దీన్ని 23% పరిమితం చేశారు. దానికి తగ్గడానికి బీఆర్ఎస్ బాధ్యత. 34 నుంచి 23 తగ్గటానికి ఏదైతుందో బీఆర్ఎస్ పార్టీ బాధ్యత వహించాలి. మరి డెడికేటెడ్ కమిషన్ వేసి బీసీలకు ఏ విధంగా న్యాయం చేయాలి, సామాజిక వెనుకబడుతున్న గురవుతున్నటువంటి వారికి అటువంటి చర్యలు చేపట్టడానికి వారు చొరవ చూపెట్టకుండా, అంటే కేవలం ఏదైతుందో సమయాభావం, దాన్ని ఏంటంటే మాకు టైం లేదు అనేటువంటి ఒక ఎక్స్క్యూజ్తోని మేము ఇప్పుడైతే పోతున్నామో by next election we will go for dedicated commission and its report, దానికి అనుగుణంగా మేము చర్యలు చేపడతామని చెప్పని స్పష్టంగా పేర్కొన్నారు. హైకోర్టుకి ఇచ్చిన నివేదికలు కూడా పేర్కొన్నారు. మాకు ఒకసారి అనుమతి ఇవ్వండి, ఒకసారి ఏదైతుందో మేము ఈ 23%తో పోతాం, మేము by next local body elections ఏదైతున్నదో మేము డెడికేటెడ్ కమిషన్ ద్వారా జనాభా నిర్ధారణ చేసి సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్న వారి జనాభా నిర్ధారణ చేసి దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పని వాళ్ళు అఫిడవిట్ సమర్పించిండ్రు. అప్పటి మట్టుకు 23 పోయి, ఎప్పుడైతే 23 పోయినరో వాళ్ళకి 5 సంవత్సరాల కాల పరిమితి ఉండని. వాళ్ళు సెకండ్ టర్మ్ అధికారానికి వచ్చినాక వాళ్ళకి 5 సంవత్సరాల కాల పరిమితి ఉండే. Local body elections are expected every 5 years. ఇదే నూతన అధ్యాయం కాదు ఇది. Local body elections are expected for every 5 years. మీరు 2019లో 18లో చట్టం చేసి 19 అర్లీ ఎన్నికలకు పోయినరు, మళ్ళీ 5 సంవత్సరాల లోపల ఎన్నికలు వస్తాయి. కాబట్టి మళ్ళీ ఎన్నికలు వచ్చే లోపల ఏదైతుందో మీరు డెడికేటెడ్ కమిషన్ ద్వారా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలను గుర్తించి వాళ్ళ రిజర్వేషన్, వాళ్ళ జనాభా ప్రాతిపదికన కల్పింపజేయడానికి చర్యలు చేపట్టాలి. బట్ బీఆర్ఎస్ వాజ్ దానికి సంబంధించి ఏ విధమైన చర్యలు చేపట్టకుండా నిర్లక్ష్యం చేసి పక్కన పెట్టేసి, అంటే ఇవాళ ఈ అంశము, ఈ రిజర్వేషన్ సౌకర్యం కల్పించే అంశం వాళ్ళు ఇంత చర్చకు రావడానికి కారణము ఒక విధంగా బీఆర్ఎస్ పార్టీ బాధ్యులు చెప్పని చెప్పక తప్పదంటుండే. వాళ్ళే ఆన్ టైం రిజర్వ్ చర్యలు చేపట్టబడి ఉన్నట్టయితే ఈ సమస్య ఉత్పన్నం కాకపోతుండే. వీళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ మీరు ఎన్నికల్లో మేము పేర్కొనడమనే కాదు, సరే ఎన్నికల్లో కామారెడ్డి డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారు ఏదైతుందో మేము 42% రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తామని చెప్పని చెప్పిండ్రు. It's a Congress party యొక్క ఆలోచన విధానం. సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్న ఒక వర్గాలకు అండగా నిలవడం ఏదైతుందో ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం అని చెప్పంటుంది. ఆ 42% రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడటానికి సాంకేతికంగా సమస్యలు ఎదురు కాకుండా Suppose if this 4% reservation is not taken into account, వాళ్ళు ఈడబ్ల్యూఎస్లో హక్కుదారులు అవుతారు. ఈ 4% రిజర్వేషన్ సౌకర్యం గట్ల వాళ్ళు పొందలేకున్నట్టయితే ఇందులో పొందలేనటువంటి వారు కూడా ఉన్నారు. 4% రిజర్వేషన్ సౌకర్యం పొందలేనటువంటి వారు కూడా ఉన్నారు. వాళ్ళు ఆటోమేటిక్గా they will get entitlement in EWS as per their economical weaker section below poverty లైన్కి అనుగుణంగా. అదే వాళ్ళు చేసిన మోడీ చేసింది కదనే. ఇక్కడనేమో దీని ఒక మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా దీన్ని తురుకోలను ఎట్లా కలుపుతారు? అక్కడ ఈడబ్ల్యూఎస్లో ఆటోమేటిక్గా they are getting entitlement. అది చేసి నువ్వు కాదా? మరి ఎందుకు ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టడం? రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా మన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతుందో దూరదృష్టితోని ఒక ఆలోచన పరంగా ఏదైతుందో మరి రిజర్వేషన్ నామ్స్ రూపొందించి దానికి అనుగుణంగానే వాళ్ళ చట్టంలో ఏ విధమైన మార్పులు చేర్పులు ఇవన్నీ జరుగుతుంది. అందుకే 9th schedule చేర్చాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన. ఇవాళ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ దీన్ని రాజకీయ కోణంగా కాకుండా నేను బీజేపీని పర్టికులర్లీ ఎందుకంటే వాళ్ళ ball is in your goal. మీరు ఏదైతున్నదో 9th షెడ్యూల్లో చేర్చబడేటువంటి ఒక బాధ్యత మీ మీద ఉన్నది. మీరు ఆ బాధ్యత నివర్తింప చేసినట్టు సమస్య ఉత్పన్నం కాదు. మీ బాధ్యత మీరు నివర్తింప చేయకుండా వీళ్ళు అన్ని సమస్యలు సృష్టించి ఏ విధంగా నేను కన్ఫ్యూజ్ చేయాలి, it's not correct, it's not correct. మరి ఆర్డినెన్స్ పోతున్నామని చెప్పంటే తప్పనిసరి పరిస్థితిలో పోవడం జరుగుతుంది. ఆర్డినెన్స్ పోతున్నాము అని చెప్పి పోతుంది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పంటే తప్పనిసరి పరిస్థితిలో పోతుంది. 9th schedule చేతబడ్డట్టయితే వాళ్ళు పోయే అవసరం రాకపోతుండే. 9th షెడ్యూల్లో చేతబడలేకపోవడానికి బాధ్యులు భారతీయ జనతా పార్టీ. మీరు ఆడ ప్రభుత్వం అధికారంలో ఎన్డీఏ, మీరు నిర్వర్తించే బాధ్యత మీరు నిర్వర్తించకుండా ప్రత్యామ్నాయం వెదికి, it's only ప్రత్యామ్నాయం ఆల్టర్నేట్. మీరు 9th షెడ్యూల్లో చేతబడలేకపోవడంతో ఒక ప్రత్యామ్నాయాన్ని వెదికి, డెడికేటెడ్ కమిషన్ ద్వారా దీన్ని గుర్తించి సమాజంలో ఉన్న ఆర్థిక వెనుకబాటుతనం, జనాభా పరిగణలోకి తీసుకొని అందరి ఏకాభిప్రాయంతో, రాజకీయ పార్టీల ఏకాభిప్రాయంతో బిల్లు ఆమోదింపజేసుకొని మరి గవర్నర్ గారి ద్వారా, గవర్నర్ గారు కూడా లీగల్ స్క్రూటినీ చేయించింది దాన్ని, how far it will stand అని చెప్పారు. గవర్నర్ గారు ఆషామాషి ఇట్లా పంపలే. గవర్నర్ గారు కూడా ఈ బిల్లు రాష్ట్రపతి ఆమోదింపజేయబోయే ముందు దాన్ని లీగల్గా ఏదైతుందో పరిశీలింపజేసి భారత రాష్ట్రపతి నివేదించింది. ఇన్ని అంశాలు ఉంటే ఇవాళ మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇప్పటికైనా ఏదైతుందో ఈ సన్నాయి నొక్కులు నొక్కకుండా అందరం కూడా విత్ కమిట్మెంట్, అందరం కూడా విత్ కమిట్మెంట్, సోషల్ జస్టిస్, సామాజిక న్యాయం కల్పింపజేయబడే విధంగా అందరూ సహకరించాలని చెప్పని కోరుతున్నా. బీజేపీ బీఆర్ఎస్ కూడా ఏదైతుందో రాజకీయం చేసే ప్రయత్నం విరమించుకోవాలి. బీజేపీ బీఆర్ఎస్ కూడా ఏదైతుందో రాజకీయం చేసే ప్రయత్నం విరమించుకోవాలి. రాజకీయాలు చేసే ప్రయత్నం విరమించుకోవాలి.